హాయ్, అందరికీ నమస్కారం. ఇదంతా hot air balloon show. మొన్న వీడియోస్ పెట్టినా సరే అవి నా మొబైల్లో తీసినవి. నా మొబైల్లో కాస్త క్లారిటీ తక్కువగా ఉంటుంది. ఓం మొబైల్లో క్లారిటీ ఎక్కువగా ఉంది కదా, ఛానల్లో పెట్టి అందరికీ చూపిద్దాము అని మధ్య మధ్యలో కుదిరినప్పుడు కొన్ని క్లిప్స్ కవర్ చేయనా, నా మొబైల్లో ఎలాగో తీస్తాను, బెటర్గా చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్తే వాడికి కుదిరినప్పుడల్లా మధ్య మధ్యలో కవర్ చేశాడు. మేము బ్యాక్ సైడ్ ఎంట్రీ నుంచి వెళ్ళినప్పటికంటే ఇలా షో జరుగుతున్న ముందు ఎంట్రన్స్ సైడ్ వస్తే విజువల్స్ ఎంత బాగున్నాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎలాగో వచ్చాం కదా, ఆన్లైన్లో బుకింగ్స్ అయిపోయాయి. ఒకవేళ ఎక్కడైనా కుదిరితే ట్రై అయితే చేద్దాము, ఒక్కొక్కసారి అవకాశం ఉండొచ్చు కదా అని మేము వెళ్తే అక్కడ ఎక్కడ కూడా బుకింగ్స్కి ఓపెనింగ్కి స్టాల్ కానీ ఎంట్రీ కానీ ఏమీ లేవు. నేను ముందు వీడియోలో చెప్పినట్టు గాలిలో కాస్త తేలి అలా దూరంగా వెళ్తే బాగుంటుంది అని అనిపించిన అట్లీస్ట్ ఎక్కే ఎక్స్పీరియన్స్ అయినా మిగులుతుంది కదా అని అయితే అనుకున్నాను. కానీ చెప్పాను కదా, బుకింగ్స్ అన్నీ అయిపోయాయి. అలా బ్యాక్ ఎంట్రీ నుంచి నడుచుకుంటూ ఇలా ముందు వైపు వచ్చాక ఇక్కడ కల్చరల్ ఈవెంట్స్ నడుస్తుంటే చెవులలో అమృతం పోసినట్టుగా అనిపించింది నాకు. అలా అక్కడ కాసేపు అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి ఫుడ్ స్టాల్స్కి వెళ్ళినప్పుడు కరెక్ట్గా ఆ టైంలో క్రాకర్స్ సెలబ్రేషన్ మొదలైంది. అలా ఫుడ్ ధ్యాసలో పడి ఇది మేము కాస్త మిస్ అయ్యామనే చెప్పుకోవాలి.